ఇంకా
రేపు వద్దాం మళ్ళా చేసి చేసేద్దాం బాగా. నువ్వు మానేసావు కదా ఇంకోర్రా నేను కూడా మానేసా. అట్లా అన్నప్పుడు వస్తాయి నిన్ను నువ్వు నిగ్రహంగా ఉండాలి బ్రో. ఇప్పుడే దానితోనే స్టార్ట్ చేస్తా. బాగానే.
రెండు తీసుకున్నావా?
ఏంద్రా కరీమావా? పిల్లలు పెట్టకూడదు మళ్ళా. కరీమా ఉంది చెప్తాను. బాగా కొత్తనాలు తీసుకున్నామా చెరుకులు?
లాస్ట్ కూడా నాకు
ఓ మీరు డబ్బులు తీసుకోరు, మీరు దాంట్లో మీది ఇక్కడ
రాత్రి లేచిపోదాం ఇంటికి.
యాటికి ఈడ అంగడికి ఎవరుంటారు?
తొందరగా వద్దాం.
ఏ ఈడ ఉండొద్దా?
Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో ఈరోజు మేము బుగ్గ తిరునాళ్ళకు పోయి చెరుకులు అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. బుగ తిరుణాల చెరుకులు ఇవి. ఇవి గంటలు గట్టిగా ఉంటాయి కాబట్టి దీన్ని ఇట్లా పగలు కొట్టుకుని తినాల. చక్కగా వచ్చేసినాయి. ఇది బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో చూడండి అంతా చెత్త చెత్త అయిపోయింది. చూపి ఒకసారి.
కొంచెం ఈ ఎండల కాలం కాబట్టి చెరుకులన్నీ హీట్ అయిపోయినాయి. నిన్న తీసుకొచ్చినాం నైట్ నైట్ అది కొద్దిగా బుగ్గ తిరునాల వీడియోలో కూడా కొంచెం పెట్టాను. ఇట్లా పగలగొట్టుకుంటే ఈజీగా అవుతుంది. షుగర్ కేన్స్ అంటారు దీనిలో ఇంగ్లీష్లో. ఆరోగ్యానికి చాలా మంచిది ఎండల కాలం తింటే. అందుకని ఎండల కాలం తిరునాళ్ళల్లో ఎక్కువ ఇవి అమ్ముతారు. రెండు చెరుకులు కలిసి యాభై రూపాయలు, పచాస్ ఫిఫ్టీ. చెరుకులు ఇట్లా తినడం వల్ల ఈజీ. ఇక ఇట్లా గెంటలు పట్టుకొని పెరికి పెరికి పండ్లు పోతాయి. అందుకే ఈజీగా ఇట్లా తున్న కొట్టుకుంటే ఈజీ అవుతుంది. అందుకని మీరు కూడా రెండు ఏట్లు బండకేసి కొట్టినారంటే ఆటోమేటిక్గా వస్తుంది. పని చేయకుండా చక్కెర జ్యూస్ అని జోక్ చేసినాం మనం. అట్లా కాకోకుండా దీనిలో చెరుకులతోనే రసం పిండుతారు. ఆ రసం న్యాచురల్గా బాగుండదు, ఎందుకంటే దాంట్లోకి ఐస్ క్యూబ్స్ వేస్తారు కాబట్టి, దాంట్లోకి నిమ్మకాయ చెక్క అంత చెత్త చెత్త వేస్తారు కాబట్టి బాగుండదు. ఇట్లనే ఒక చెరుకుది గడ తీసుకొని కొరుక్కొని నములుకొని నములుకొని తింటుంటే, ఎద్దు నమిలినట్టు నములుతుంటే బాగుంటుంది. నెమరేసుకుంటూ తినల్లా. ఇప్పుడు కాలం వాళ్ళకి అంత గట్టిగా అయితే దంతాలు లేవులే, కానీ దంతాలు గట్టిగా ఉన్న వాళ్ళకి పరీక్ష పెట్టాలంటే దీనిలోకే పెట్టాలా. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మన వీడియో ఒక చిన్న వీడియో అయితే డిజైన్ అయితే అయిపోయింది. విలేజ్ కల్చర్ వీడియోస్లో ఈ షుగర్ కేన్స్ అంతా ఈ చెత్త చూడండి ఎంత పెద్దగా వేసేసినామో అన్నీ. ఇవల్ల తీసి అన్నీ నీట్గా పక్క పెట్టేసి అంత కస్సు కొట్టి బండలు తుడిచి చేసుకోవాలా, లేదంటే పండుకోవడానికి ఇబ్బంది అవుతుంది. రాత్రి చీమలు గీమలు వచ్చినాయంటే మనకి పండగ చేసుకుంటాయి అవి.
ఇవన్నీ చెప్పడం అవసరమా?
ఇది ఫ్రెండ్స్ తిన్న చెత్త కూడా చూపిస్తున్నాను. ఇంట్లో ఇట్లా చెత్త చేసుకోవద్దండి, వీలైనంత వరకు బయట తినడానికి ట్రై చేయండి. Thanks for watching my Krishna. Friend చెప్పడం మర్చిపోయినాను ఫ్రెండ్స్, మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మనకి మానిటైజ్ ఆప్షన్ రాలేదు, మీరు కొంచెం షేర్ చేసి సపోర్ట్ చేస్తే మానిటైజ్ ఆప్షన్ వచ్చి మనకు తొందరగా ఛానల్ గ్రో కావడానికి మంచి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొంచెం గ్రో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.